హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మాత్రం వెజ్ పులావ్ చేద్దాం. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఏదన్నా తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఇలా చేసి పెట్టండి. అంటే టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలా కనుక చేసుకున్నారంటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చూస్తూనే తినాలనిపిస్తుంది. దీన్ని రైతాతో కానీ అలాగే వంకాయ కర్రీతో కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా హోల్ గరం మసాలా, అలాగే పచ్చి బఠానీ, దీంతో పాటు అంటే మనకి ఇష్టం అండి, మనకు ఏ వెజిటేబుల్స్ తింటామో అవి వేసుకోండి. ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మీ ఇంట్లో ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను చూపిస్తున్నాను కదని ఇవే వేసుకోవాలని రూల్ ఏం లేదండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గంజు పెట్టుకోండి. అంటే కొంచెం మందపాటి గంజు పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా మొత్తం దీంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై కాగానే దీంట్లోనే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, ఈజీగా అయిపోద్ది. అంటే ఎప్పుడైనా నాన్ వెజ్ తినని వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా వేడివేడిగా చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. ఇక్కడ మాత్రం నేను బాస్మతి రైస్ని ముందుగానే ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. మీకు ఇష్టం ఉంటే కనీసం ఒక 30 మినిట్స్ అయినా నానబెట్టుకోండి, అంటే టైం లేకుంటే. చూస్తున్నారు కదండి, అవి కొద్దిగా ఫ్రై కాగానే మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బఠానీలు దీంట్లో వేసుకోండి. అంటే మనం ప్యాకెట్స్లలో తెచ్చుకుంటాం కదండి, దీనికంటే మనము అంటే కాయలు కొని ఒలుచుకుంటేనే చాలా మంచిది. చూస్తున్నారు కదా, మనకి ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ మొత్తం ఈ దీంట్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ అండి. ఇలా మొత్తంగా వేసుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోండి, తొందరగా కుక్ అయిపోతుంది. మీరు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, అవి కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోనే కరివేపాకు, దీంతోపాటు కొత్తిమీర, ఇంకొద్దిగా ఉంటే కనుక సోంపు వేసుకోండి. ఇప్పుడు ఒక చెంచా రెండు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ అండి, స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక ఫ్రెష్ది వేసుకున్నారంటే అప్పుడే నూరు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోనే మనము సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి.
ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం రైస్ ఎంత క్వాలిటీ తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. చూస్తున్నారు కదండి, నేను మాత్రము ఇక్కడ గ్లాసున్నర తీసుకున్నాను కాబట్టి అంటే 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అంటే 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. ఇలా మొత్తము ఒక గుబులు వచ్చిన తర్వాత ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు, లేదా నార్మల్గా గరం మసాలా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ గరం మసాలా యూజ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, నేను ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా ఒకసారి రైస్ని అంటే వాటర్ని ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లో వేసుకోండి. చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదండి, చాలా ఈజీ వేలో సింపుల్గా చేసి పెట్టచ్చు. అంటే అప్పుడప్పుడు పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేసి పెట్టచ్చు. అంటే ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకోండి. మరీ ఎక్కువ కలుపుకోకండి. అంటే మరీ ఎక్కువ కలుపుకోవడం వల్ల రైస్ అనేవి విరిగిపోతుంటాయి కదా. అంటే మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ అనేవి విరిగిపోతుంటాయి కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుతూ ఉండండి. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా కొత్తిమీర ఇలా వేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తున్నారా, ఆల్రెడీ ఒక 80% వరకు రైస్ అనేవి మొత్తం కుక్ అయిపోయినాయి. ఇలా మెల్లగా ఒకసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ కదండి. ఇలా మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. చూసారు కదండి ఎంత పలుకు పలుకుగా వచ్చేసిందో. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంటే మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.